వినాయక చవితి పూజ విధానం పాటించాల్సిన నియమాలు. ఈ ఏడాది సెప్టెంబర్ ఏడవ తేదీన శనివారం నాడు వినాయక చవితి పండుగ వచ్చింది. విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని భక్తులు నమ్మకం. ఈ సందర్భంగా వినాయక చవితి రోజున పూజలు చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాల గురించి తెలుసుకుందాం. వినాయక చవితి పూజ గురించి తెలియకుండా భగవంతుని ఆరాధిస్తే ఎలాంటి ఫలితం ఉండదు. దేవుళ్లందరిలో తొలి పూజను అందుకునే వినాయకునికి చాలా నియమనిష్టలతో పూజించాలి. విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను ఆరాధించేవారు అనేక విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే మేము పూజకు పుణ్యఫలితం. వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుడి విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. మీరు కొనబోయే గణపతి విగ్రహంలోని తొండం కుడివైపుకి తిరిగి ఉందా లేదా ఎడమవైపుకి తిరిగి ఉందా అనే విషయాలను ఖచ్చితంగా గమనించాలి. వాస్తు ప్రకారం వినాయకుని తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. అది మీ శ్రేయస్సుకు, సంతోషానికి, అలాగే అదృష్టానికి సంకేతం. శనివారం నాడు వినాయక చవితి వచ్చింది అయితే ఈ పండుగ ముందు రోజున శుక్రవారం వచ్చింది. సాధారణంగా చాలామంది పండుగకు ముందు రోజున ఇళ్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలు శుభ్రపరచుకుంటారు. కానీ శుక్రవారం రోజున మాత్రం ఇల్లు దులపకూడదు, అలాగే దేవుని పటాలు కూడా శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి గురువారం నాడు మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలు శుభ్రం చేసుకోండి. ఇక పూజకు కావలసిన సామాగ్రిని మొత్తం శుక్రవారం సిద్ధం చేసుకోవచ్చు. ఒకరోజు ముందుగానే వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకోవాలనుకుంటే శుక్రవారం సాయంత్రం ఐదు దాటిన తర్వాత వినాయకుని విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చి దానిమీద ఒక తెల్లని వస్త్రం వేసి పెట్టండి. వినాయక చవితి రోజున గంగాజలంతో వినాయకుని విగ్రహాన్ని శుద్ధి చేసి పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి. ఇక వినాయకుడి పూజలో ఖచ్చితంగా ఇరవై ఒక్క రకాలు పత్రికలతో పూజ చేయాలి. ఇరవై ఒక్క పత్రికలు దొరకలేనివారు కనీసం పదకొండు పత్రాలతోనైనా గణేష్ పూజను చేసుకోవాలి. అవి కూడా దొరకని వాళ్ళు మీ పూజలో ఖచ్చితంగా ఇరవై ఒక్క గరిక ఆకులు ఉండేలా చూసుకోండి. ఈ వినాయక చవితి నాడు వినాయకునికి గరిక సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. గణేశుని పూజలో పొరపాటున కూడా తులసి దళాలను ఉపయోగించవద్దు. ఎందుకంటే గణేశుడు ఒకసారి తులసిని శపించాడు కాబట్టి గణపతి పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు. వినాయకుడు మధ్యాహ్నం జన్మించాడు కాబట్టి వినాయకుడిని పూజించాలంటే మధ్యాహ్నం సమయంలోనే మీ పూజను ప్రారంభించాలి. వినాయక పూజ సమయం పదకొండు గంటల నుంచి ఒకటిన్నర మధ్యలో వినాయక పూజను ప్రారంభించాలి. వినాయక పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశంలో గంగాజలం, కుంకుమ, అక్షంతలు, కొన్ని నాణ్యాలు వేసి మామిడి ఆకులు పెట్టి ఆ మామిడి ఆకులపైన కొబ్బరికాయని పెట్టండి. ఆ కలిసి ముందు విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. విగ్రహం పాదాలు దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. ఇక గణపతికి ఇష్టమైన పూలు ఏమిటంటే మందారం పువ్వు, మల్లెపూలు, గన్నేరు పూలు, అలాగే చామంతి పువ్వులు. మీరు పూజించే వినాయకుని విగ్రహం పసుపు రంగులో కాని, ఎరుపు రంగులో కాని, తెలుపు రంగులో కాని ఉండాలి. డబ్బు సమస్యలు ఉన్నవారు, అప్పులు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు తెలుపు రంగులో ఉన్న వినాయకుని విగ్రహాన్ని పూజిస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ, కష్టాలన్నీ తొలగిపోతాయి. గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్లు, కుడుములు నివేదించాలి. అలాగే గణపతి పూజలో ఖచ్చితంగా అరటిపండ్లు ఉండాలి. వినాయకుడికి కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ వినాయక చవితి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక చవితి నాడు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు తెచ్చిన వినాయకుని విగ్రహంతో పాటు ఒక పసుపు గణపతిని కూడా తయారు చేసి మీరు తెచ్చుకున్న వినాయకుని విగ్రహం ముందు ఈ పసుపు గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుని పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్న, లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకున్న చాలా మంచిది. ఈ వినాయక చవితి నాడు లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు, విపరీతమైన ధన లాభం లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం వినాయక చవితి నాడు చంద్ర దర్శనం నిషిద్ధం. అంటే వినాయక చవితి నాడు చంద్రుడిని చూడకూడదు. చవితి నాడు చంద్రుడిని చూస్తే మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. చవితి రోజున చంద్రుడిని చూడటం వల్ల కృష్ణుడు కూడా నిందలను ఎదుర్కొన్నాడట. కాబట్టి ఈ వినాయక చవితి నాడు ఎవరైతే చంద్రుడిని చూస్తారో వాళ్లు నీలాప నిందలు పడాల్సి వస్తుందని ఆ గణపతి చంద్రుడికి శాపం విధించాడు. గణేష్ చతుర్థి రోజున రాత్రి ఎనిమిది నలభై నాలుగు వరకు చవితి ఉంటుంది కాబట్టి ఈ సమయం వరకు పొరపాటున కూడా చంద్రుడిని చూడకూడదు. ఒకవేళ పొరపాటున చంద్రుడిని చూసినట్లయితే మీ పూజ గదిలో ఉన్న అక్షతలు తల మీద వేసుకుని వినాయకుడిని క్షమించమని అడగాలి. ఇలా చేయడం వల్ల ఇబ్బందుల నుంచి బయటపడతారు. అయితే వినాయక చవితి పూజలు మాత్రం మగవారు చేస్తేనే మంచిది. పూజలో దీపం కూడా మీ భర్త వెలిగిస్తేనే మంచిది. ఈ చవితి నాడు మగవారు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. వినాయక పూజలు చేయాలంటే ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, ఏకాగ్రతతో ఓం గణపతయే నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుంది. మనలో కొంతమంది స్త్రీలకు పీరియడ్స్ కారణంగా పండుగ చేసుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటివారు ఈ నెలలో సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన సంకటహర చతుర్థి నాడు వినాయక పూజను చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం బొజ్జ గణపయ్య తండ్రి అయిన పరమేశ్వరుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివసిస్తాడు. కాబట్టి ఇంట్లో పూజ చేసే గణపతి విగ్రహాన్ని పశ్చిమ, ఉత్తర ఈశాన్య దిక్కులలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు. ఎందుకంటే ఈ దిశలో యమధర్మరాజు ఎక్కువగా నివాసం ఉంటారు. కొత్తగా పెళ్లైన జంటలు రాగితో తయారు చేసిన గణేష్ విగ్రహాన్ని పూజిస్తే చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ తిరిగి వచ్చే వీడియో కోసం.